మానవ శరీరంపై పరిశోధన,
జంతువులపై పరిశోధన, చేపలపై పరిశోధన, సముద్రాలపై పరిశోధన, రసాయనాలపై పరిశోధన,
పక్షులపై పరిశోధన, అడవులపై పరిశోధన, ఖగోళంపై పరిశోధన, రోగాలపై పరిశోధన, వరి గింజలపై పరిశోధన,
ఔషధాలపై పరిశోధన, చివరకు ఆరోగ్యానికి హానికరమైన పొగాకుపైన పరిశోధన.
మరణించిన తరువాత మరో జీవితంపై, మరో లోకంపై ఏది పరిశోధన? ఎక్కడి పరిశోధన?
మనిషి జీవితకాలంలో ఆత్మ సంబంధమైన జ్ఞానమును నేర్పిస్తూ తెలుగు రాష్ట్ర ప్రజలకు ఒక అద్భుత అవకాశంగా సంకల్పించబడిందే
నిత్య జీవ పరిశోధన. నిత్య జీవ పరిశోధన అను బైబిల్ కన్వెన్షన్ ఆరు రాత్రింబవళ్లు అనగా రెండు వేల పదిహేడు జనవరి మాసంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు మరియు పద్దెనిమిదవ తేదీ వరకు.
ప్రతిరోజు రెండు ఆలోచనాత్మకమైన తరగతులు,
మానవ శరీరము మహిమ శరీరముగా మారగలదా?
బైబిల్ గణాంకాలు, సమస్తము ఎవరికి సాధ్యం?
నోవాహు ఓడ రహస్యం, ధర్మశాస్త్రము ఎవరికి ఎందుకు పార్ట్ వన్, ధర్మశాస్త్రము ఎవరికి ఎందుకు పార్ట్ టూ.
క్రైస్తవుల పండుగలు ఆచరణీయమా, శోచనీయమా?
యాత్రలో ఉన్న పరదేశులు యెరూషలేము యాత్ర చేయవచ్చా?
క్రైస్తవులు సిద్ధపరచుకునవలసిన నూనె ఏది?
సాతాను విషానికి బైబిల్ ఔషధం.
ప్రతిరోజు సాయంత్రం సంచలనాన్ని రేకెత్తించే బహిరంగ సభలు,
మానవాళికి మంచి సమరయుడు.
అణు పరిశోధన, క్షేమ సాధన,
భారత్ మాతకి జై అనాలా వద్దా?
సమాధానకర్త అగ్ని ఎందుకు వేశాడు?
బైబిల్ బలిని కోరుతుందా, బ్రతుకునిస్తుందా?
బైబిల్ కన్వెన్షన్ జరుగు స్థలం Nehru Memorial ex servicemen college of educational, Rameshampeta, Rajanagaram road, Thurpu Godavari జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఇందు ముఖ్య వాక్యోపదేశకులు బ్రదర్ J Mani Kumar గారు, son of God, Christ Church, Samalkota, Thurpu Godavari జిల్లా. ఆరు రోజుల వసతి, భోజన సదుపాయములు మరియు పరీక్షల రిజిస్ట్రేషన్ కొరకు సంప్రదించవలసిన phone numbers double nine eight nine six nine double four two four, nine five zero two eight six eight two nine four. Christ Church Samalkota మరియు scriptures ఎడ్యుకేషనల్ సొసైటీ సామర్లకోట వారి తరపున మీకు, మీ కుటుంబములకు ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.